సర్వోన్నతుడును సర్వశక్తిమంతుడును మనందరి రక్షణ కొరకై భూమికి దిగివచ్చినటువంటి సర్వశక్తిమంతుడైనటువంటి యేసుక్రీస్తు శ్రేష్టమైన నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. పాపము అనగా ఏంటి అని ఆలోచన చేస్తే దేవుని యొక్క వాక్యము పాపం అంటే ఏంటో, పాపపు క్రియలు అంటే ఏంటో చాలా క్లియర్గా గలతీ పత్రికలో రాస్తాడు. కాబట్టి వాటిని విశ్వాస జీవితంలో నుంచి తొలగించాలి. ఒకవేళ అవి మనలో గనక ఉన్నట్లయితే మన విశ్వాసము సరైనది కాదు అని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఇక్కడ 15 రకాలైనటువంటి క్రియలను గురించి పౌలు భక్తుడు వ్రాస్తున్నాడు. ఈ 15 రకాల క్రియలు ఎవరి జీవితాల్లో అయితే కనపడతా ఉంటాయో వారు నిజమైనటువంటి విశ్వాసులు కారు అని అంటారు. వారు పాపంతో నిండుకున్నటువంటి వారు అని అంటాడు. అవి ఏంటి అని కనుక ఆలోచన చేస్తే జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడినటువంటి ఆటపాటలు. ఇవి చూడడానికి చిన్నగానే కనబడవచ్చు అసూయ అనేది, కానీ ఆ అసూయే ఒక పెద్ద పాపము అని అంటాడు. కయీను తన తమ్ముడైనటువంటి హేబెలు మీద అసూయ పడ్డాడు కాబట్టి తన తమ్ముణ్ణి చంపివేసినట్లుగా మనం చదవచ్చు. కాబట్టి అసూయ చిన్నదైనప్పటికీ కూడా అది ఒక మరణానికి దారితీసింది. అందుకనే అది భయంకరమైనటువంటి పాపము అని అంటాడు. క్రోధములు, కక్షలు, ద్వేషము. ఒకరిని ద్వేషించినప్పుడు దేవుని యొక్క ప్రేమ నీలో ఉండదు అని అంటాడు. అందుకనే నిన్ను వలె నీ సహోదరుని ప్రేమించు, లేదంటే నీ పొరుగువారిని ప్రేమించు అన్నటువంటి దేవుని యొక్క వాక్యము వ్యర్థమవుతుంది. ఎప్పుడంటే నీ జీవితంలో ద్వేషాన్ని కలిగి ఉన్నప్పుడు. అంతేకాకుండా కలహములు, ఇతరులతో అనవసరమైనటువంటి వివాదాలను తెచ్చుకొని వారితో పోట్లాడడము, మత్సరములు, అసూయపడడము, విమతములు, అల్లరితో కూడినటువంటి ఆటపాటలు. అనగా మనం ఇప్పుడు కంటికి కనబడేటువంటి సినిమాలన్నీ కూడా అల్లరితో కూడినటువంటి అశ్లీలమైనటువంటి ఆటపాటలతో కూడి ఉన్నాయి. ఇవన్నీ కూడా చూడడానికి చిన్నగానే అనిపించవచ్చు. ఒక టీవీ కార్యక్రమంలో హాస్యభరితమైనటువంటి కార్యక్రమం వస్తుంది, కొద్దిసేపు నవ్వుకోవచ్చు కదండి మేము అని అనుకుంటారు. కానీ దానిలో దాగి ఉన్నటువంటి ద్వంద్వార్థాలు, దానిలో దాగి ఉన్నటువంటి అశ్లీలమైనటువంటి మాటలను వినడం ద్వారా మనము కూడా వాటినే పలుకుతూ ఉండి దేవుని యొక్క నామాన్ని అవమానపరిచేవారుగా ఉంటాం మనం. మీ నోట భూత మాటలైనను రాకూడదు అని దేవుని వాక్యం సెలవిస్తుంటే అశ్లీలమైనటువంటి బూతు మాటలను మాట్లాడడం ద్వారా మనం సంతోషిస్తూ ఉంటాం, ఇతరులను సంతోషపెడుతూ ఉంటాం. అది దేవుని యొక్క వాక్యానికి, దేవుని యొక్క మాటకు అవిధేయమైనది, వ్యతిరేకమైనది. కాబట్టి చూడడానికి చిన్నవైన ఇటువంటి క్రియలు ఎవరి జీవితాల్లో ఉంటాయో వారి గురించి కింద రాస్తూ అంటాడు, ఇట్టి వాటిని చేయువాడు అని అంటాడు. లేదంటే ఇట్టి వాటిని కలిగి ఉన్నటువంటి వారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో స్పష్టముగా చెప్పుచున్నాను అని అంటాడు. కాబట్టి క్రైస్తవ విశ్వాస జీవితంలో ఇవేమీ కూడా ఉండకూడదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇవి కనుక వీటిలో ఏది ఉన్నప్పటికీ వ్యభిచరించిన, వ్యభిచారం గురించి బైబిల్ గ్రంథం ఏమి చెప్తుందో తెలుసా? నీ పొరుగు వాని పట్ల నీవు ఓరకంటితో చూస్తే, నీ హృదయంలో ఆమెను గురించి ఆశిస్తే, అతని గురించి ఆలోచన చేస్తే అది వ్యభిచారం కిందే లెక్క అని అంటాడు. కాబట్టి ఇవన్నీ కూడా మానవుని యొక్క జీవితంలో చేరి దేవుణ్ణి దూరపరుస్తున్నాయి. అందుకే అపోస్తుడైనటువంటి పౌలు అంటాడు, ఈ శరీరములో ఉన్నంత వరకు నాకు శ్రమ అని అంటాడు. ఈ శరీరము విడిచి వెళ్తేనే నాకు సంతోషం. కాబట్టి ఇటువంటి కార్యాలు, చూడడానికి చిన్నమైనటువంటి కార్యాలు మన జీవితానికి అపవిత్రతను తెచ్చిపెడుతుంది అనేటువంటి విషయాలను ప్రభు హెచ్చరిక చేస్తున్నాడు. కాబట్టి 15 రకాలైనటువంటి క్రియలు లేదా విషయాలు మన జీవితంలో లేకుండా చేసుకుందాం. దేవునికి ఇష్టలుగా జీవితం, ఆయన రాజ్యానికి వారసులవుదాం. ఎందుకంటే ఇక్కడ పర్టికులర్గా ప్రభు వాక్యం సెలవిస్తుంది, ఇట్టి వాటిని చేయువారు లేదా ఇట్టి వాటిని కలిగి ఉన్నటువంటి వారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనలేరని మీతో నిశ్చయముగా స్పష్టముగా చెప్తున్నాను అన్నాడు. కాబట్టి మనందరం కూడా క్రీస్తు నామాన్ని విశ్వసించామంటే ఆయన రాజ్యానికి చేరాలి అనే విశ్వసించాం. కాబట్టి ఆయన రాజ్యానికి చేరాలి అంటే, ఆయన రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలంటే ఈ 15 క్రియలు ఏది కూడా మన జీవితంలో లేకుండా చూసుకుందాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, ఇట్టి కార్యాలు చేయవాడు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోలేడు అంటున్నాడు ఆయన. కాబట్టి మా జీవితంలో ఈ 15లో ఏ ఒక్కటి ఉన్నా దాన్ని విడిచిపెట్టి మీ నామములోనైనా మేము కొనసాగునట్లుగా సహాయం దయచేయమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.